Andhra Ooty Newsకి స్వాగతం.
ప్రస్తుత ఆదివాసీ ఎమ్మెల్యేలు, మంత్రి, ప్రజా ప్రతినిధులు త్వరలో వారి హక్కులను కోల్పోవడం తథ్యమని వక్తలు స్పష్టం చేశారు. మెగా డిఎస్సిలో ఆదివాసీ నిరుద్యోగులకు జరిగిన తీవ్ర అన్యాయాన్ని అందరూ ఖండించాలని, జీవో నెంబర్ 3 స్థానంలో ప్రత్యామ్నాయ జీవో సాధనకు ఉద్యమించడానికి గిరిజన సమైక్య ఆధ్వర్యంలో పాడేరు మోదుకొండమ్మ ఆడిటోరియంలో సోమవారం రాత్రి ఉద్యోగ, ఉపాధ్యాయ, గిరిజన సంఘాల నేతలతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ, 30వ తేదీలోపు ప్రభుత్వం ఆదివాసీలకు అనుకూలంగా ప్రకటన చేయకుంటే విద్యార్థులతో కలిసి ఉధృతంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం ఎదుట ప్రభుత్వం విడుదల చేసిన mega DSC notification పత్రాలను దగ్ధం చేశారు.
ఈరోజు Andhrapradesh ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి ప్రకటనలో ఏజెన్సీ గిరిజన ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో తీవ్రమైనటువంటి ఒక అన్యాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతం. ఈ ప్రాంతంలో 1/70 యాక్ట్ ఉండడం వల్ల 100కి 100% గిరిజనులు మాత్రమే ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. మరి 100% గిరిజనులు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో కేవలం రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం వచ్చేసి ఇక్కడ 6% మరి ఉపాధ్యాయ నియామకాలు మాత్రమే చేపట్టడం అనేది ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. సుమారుగా 742 ఉపాధ్యాయ పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ కేవలం 42 మరి ఉపాధ్యాయ పోస్టులు మాత్రమే గిరిజనులకి కేటాయించడం అనేది తీవ్రమైనటువంటి అన్యాయం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికల మరి కార్యక్రమంలో భాగంగా అరకువేలి మహాసభలో వచ్చేసి 100% ఉద్యోగ రిజర్వేషన్ కల్పిస్తామనేసి, ఈ జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా ఆర్డినెన్స్ తీసుకొస్తామనేసి చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నిలబెట్టుకోపోగా ఇప్పటి వరకు దాన్ని తాత్సారం చేస్తూ మరి కేవలం రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం 6% ఉద్యోగాలు మాత్రమే కేటాయిస్తారు. ఇది తీవ్రమైనటువంటి అన్యాయం. మరి ప్రభుత్వం తక్షణమే దీనిపైన పునరాలోచన చేసి ఈ 30వ తారీఖు లోపు కానీ దీన్ని స్పెషల్ డిఎస్సి ద్వారా ఈ ప్రాంతంలో మరొక డిఎస్సి ప్రకటన చేయడం కానీ లేదా దీన్ని మార్పులు చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లా చేయని పక్షంలోనొచ్చేసి మా ప్రాంతంలోనొచ్చేసి ఉవ్వెత్తున ఉద్యమం చేసి ఇది గవర్నర్ దృష్టిలో తీసుకెళ్తామనేసి ఈ సందర్భంగా వచ్చేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు Andhrapradesh ప్రభుత్వం వాళ్ళు విడుదల చేసినటువంటి మెగా డిఎస్సిలో గిరిజన ప్రాంతంలో గిరిజనులకు గిరిజన ఉద్యోగాల్లో మరి పూర్తిగా కోత విధించి ఉన్నారు. మరి ఇది తీవ్రమైనటువంటి అన్యాయం ఇది. మరి గతంలో ఉన్నట్టుగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు శతశాతం ఉద్యోగాలు అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు కల్పించేటటువంటి పరిస్థితి ఉన్న మరి ఈరోజు ఆ పరిస్థితి లేకోకుండా మెగా డిఎస్సిలో మరి విడుదల చేసినటువంటి పోస్టుల్లో కేవలం 6% గిరిజన ప్రాంతంలో కేటాయించడం అనేటటువంటిది ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి మేము యావత్ గిరిజన ప్రజల పక్షాన మరి ప్రభుత్వం వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాము. గతంలో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు ప్రచారంలో వచ్చినప్పుడు గిరిజన ప్రాంతంలో జీవో నెంబర్ 3 కొట్టివేసినటువంటి ఆ క్రమంలో మరి దానికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒక జీవో ఇస్తామని చెప్పేసి అని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని గిరిజన ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు డిఎస్సి పూర్తి అయ్యే క్రమంలో మరి ఏదో ఒక నిర్ణయం తీసుకోక ఉంటే కనుక ఖచ్చితంగా భారీ ఎత్తున మరి ఉద్యమం చేస్తామని చెప్పేసి అని మరి తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి గౌరవ ప్రభుత్వం వారు ఆలోచించి గిరిజనులకు మేలు చేకూరే విధంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు శతశాతం ఉద్యోగాలు అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్లో కల్పించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మరి మీరు ఆలోచించి మరి గిరిజనులకు మేలు చేయాలని చెప్పేసి అని గౌరవ ప్రభుత్వం వారికి మేము కోరుతా ఉన్నాము.
నా పేరు మాణిక్యం సమ్మిరెడ్డి, దండకారణ్యం ఉద్యోగ సమితి కేంద్ర కమిటీ ప్రతినిధిని. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ చర్యని మేము ఖండిస్తున్నాం. మరి ఈరోజు పాడేరు ఐటీడీఏలో జరిగినటువంటి పాలకవర్గ సమావేశంలో కూడా ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించి ఐటీడీఏను ముట్టడించడం జరిగింది. అంతేకాకుండా పాలకవర్గ సమావేశంలో అన్ని పార్టీల రాజకీయ ప్రతినిధులందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. మరి ఎప్పుడైతే జీవో నంబర్ 3 సుప్రీంకోర్టు రద్దు చేసిందో ఆ రోజు నుండి నేటి వరకు కూడా సర్వత్రా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులు నిరసన కార్యక్రమాలు, బందులు నిర్వహించడం అనేటటువంటి జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి సాధారణ ఎలక్షన్స్లో నేటి గౌరవ ముఖ్యమంత్రి గారు అరకువేలి వేదికగా, అదేవిధంగా శ్రీకాకుళం వేదికగా ఏదైతే జీవో నంబర్ 3 రద్దయిందో అట్లాంటి జీవో నంబర్ 3 తరహా మరో కొత్త జీవో మేము తీసుకొస్తామని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తామన్నారో మొదటి సంతకం మెగా డిఎస్సి మీద మేము పెడతామన్నప్పుడు మే 12వ తారీఖున ఆయన ప్రమాణ స్వీకారం, మే 10వ తారీఖున దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యా సమితి, Dandakaranya liberation organisation press meet పెట్టడం జరిగింది. కొత్త ప్రభుత్వానికి మేము సూచించాం, ఏదైతే మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతామంటున్నారో మేము స్వాగతిస్తున్నాం. కానీ 5వ షెడ్యూల్ ఏరియాలో మెగా డిఎస్సి కాదు, స్పెషల్ డిఎస్సి కల్పించాలని చెప్పేసి మేము ఆ రోజు ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అయితే ఆ రోజు నుండి నేటి వరకు కూడా ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు కూడా మరి ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ స్పెషల్ డిఎస్సి కల్పించాలని చెప్పేసి, జీవో నంబర్ 3 తరహా కొత్త జీవో సృష్టించాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తుండడం అనేటువంటి జరిగింది. ఆశతో ఇవాళ మరి ప్రభుత్వం ఒక కొత్త జీవో తీసుకొస్తుందని చెప్పేసి ఆశతో ఎదురు చూడడం జరిగింది ఆదివాసీ నిరుద్యోగులందరూ. కానీ నిన్నటి నోటిఫికేషన్ మరి సర్వత్రా ఆదివాసీ నిరుద్యోగులకే కాకుండా ఆదివాసీ సమాజాన్ని అంతటికి కూడా మరి గొడ్డలి పెట్టు లాంటి నోటిఫికేషన్ అని చెప్పేసి మా ప్రభుత్వ చర్య అని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సందర్భంగా నేడు సర్వత్రా ఆదివాసీ సమాజం, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా ఈవేళ ఒక నిర్ణయాన్ని రావడం జరిగింది. మరి ప్రభుత్వానికి మేము చిట్ట చివరిగా ఒక అవకాశం ఇస్తున్నాం. ఈ నెల 30లోగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. 5వ షెడ్యూల్ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి అనౌన్స్మెంట్ చేయాలి, నోటిఫికేషన్, ప్రత్యేక నోటిఫికేషన్ ఇవ్వాలి. మెగా డిఎస్సి నుండి 5వ షెడ్యూల్ ప్రాంతానికి మినహాయింపు ఇవ్వాలి. లేని పక్షంలో మరి గతంలో మేము 24 గంటలు, 48 గంటలు నిరవధిక బందులు చేయడం జరిగింది. కానీ ఇట్లా ఈరోజు అట్లా కాదు, నిరవధికంగా కొత్త జీవో సృష్టించేంత వరకు, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేంత వరకు నిరవధికంగా ఈవేళ బంద్ చేయడానికి ఆదివాసులందరూ కూడా సిద్ధమవుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేడు ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలందరూ కూడా మరి సమ్మర్ హాలిడేస్లో ఆదివాసీ జనాన్ని అందరినీ కూడా, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కదిలించడానికి ఈవేళ సన్నద్ధమవుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మరి మీరు జోక్యం చేసుకుని వెంటనే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము కోరుతున్నాం. ఇంకోటి, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఎవరైతే ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నారో, ఎవరైతే ఈవేళ మినిస్టర్లుగా ఉన్నారో, ఆదివాసీ ప్రజాప్రతినిధులు ప్రతిపక్షంలో ఉన్నారో, మీరందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. జీవో నంబర్ 3 రద్దు అంటే రేపు రానున్న ఎలక్షన్స్లో రాజకీయ రిజర్వేషన్కు రద్దు కాబోతుందని చెప్పేసి మీరు గ్రహించాలని చెప్పేసి, మీరు మేల్కోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ రాజకీయ ప్రతిపాదనలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.